నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా భక్త రామదాసు కళాక్షేత్రంలో అభిరామ్ ఐఏఎస్ హాల్లో ఖమ్మం అవగాహన సదస్సు మీ లక్ష్యం ప్రభుత్వ ఉద్యోగమా మీ గమ్యాన్ని చేరుకోగలిగే దారి వెతుకుతున్నారా రండి వినండి సాధించండి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ మరియు ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్ అభిరామ్ మరియు ప్రియదర్శిని విద్యాసంస్థల చైర్మన్ నవీన్ పాల్గొన్నారు ఖమ్మం జిల్లాలో డిగ్రీ కళాశాలల విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Now I sir, sorry. Now I ask Muzammil sir to share his few thoughts.
Thank you. మరి వేదిక పైన ఉన్న వివిధ కాలేజ్ నుంచి సీనియర్ ప్రొఫెసర్స్ అయిన చైర్పర్సన్స్ అందరికీ, ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ అందరికీ, ప్రెస్ మిత్రులందరికీ, సభలో ఉన్న రేపు కాబోయే సివిల్ సర్వెంట్స్ అందరికీ, కాకపోయినా మంచి ఉద్యోగాలు తెచ్చుకొని సక్సెస్ అయ్యే మా స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఎప్పుడు కానీ స్టూడెంట్స్ కంటే ఇంటరాక్షన్లో ఏ పనిలో కూడా మాకు తృప్తి ఉండదు. అటువంటి అవకాశాలు ఇచ్చిన వేదిక పైన ఉన్న అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, వచ్చిన ఉద్దేశం ప్రైమరీలీ మీరంతా ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సివిల్ సర్వీసెస్ కోసం ప్రయత్నం చేయబోతున్నారు, క్యాండిడేట్స్ లాగా ఉన్నారు. వస్తూ వస్తూనే ఒక మాట అనుకుంటూ రావడం జరిగింది. వివిధ సందర్భాలు వస్తాయి. నాకు కూడా ఇప్పుడు సుమారు తొమ్మిది పది సంవత్సరాలు దగ్గరికి వస్తున్నాయి సర్వీస్ చేరి. ప్రయాణంలో ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు వస్తుంటాయి. అధికారికి చేరినప్పుడు ఉద్దేశం ఏముండింది, సమయం మారుతూ పోయింది, కొన్ని కష్టాల్ని కొన్ని సుఖాల్ని చూస్తూ ముందుకు వెళ్తున్నాం. మొన్న కూడా డిస్ట్రిక్ట్ లైబ్రరీకి వెళ్ళి కొంతమంది స్టూడెంట్స్తో మాట్లాడినప్పుడు, చేరాలా సార్, అవసరమా సార్, ఒత్తిడి ఎక్కువ ఉందని వింటున్నాం, మీ నవ్వు కూడా కొంచెం తగ్గింది పోయిన ఎనిమిది నెలల్లో జిల్లాకు వచ్చిన తర్వాత, చేరిన తర్వాత ప్రెషర్లు ఒత్తిడి తట్టుకోలేక పని చేయగలుగుతున్నారా sir, are you able to deliver, మీరు ఏ ఉద్దేశంతో జాయిన్ అయ్యారో ఆ ఉద్దేశంతో ఈరోజు కూడా పని చేయగలుగుతున్నారు అని ఒక ప్రశ్న అడిగారు కొంతమంది స్టూడెంట్స్. దాచే అలవాటు లేక నిజంగా చెప్పడం జరిగింది. ఆ రోజున్న తృప్తి, ఆ రోజున్న సంతోషమే ఈనాటి వరకు పెట్టుకోవడం జరిగింది. ఎస్, దారిలో కష్టాలు వచ్చాయి. పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు స్మూత్ రైడ్ అనేది ఉండదు. ఎలా మెయింటైన్ చేసుకోగలిగామంటే, అందరూ స్టూడెంట్స్ ఉన్నా కానీ ఇది మనసులో పెట్టుకోమని నా ప్రత్యేకమైన విన్నపం మీ అందరికీ. ఎవరి కోసం మీరు చేస్తున్నారు ఈ పని అనేది ఎప్పుడు మర్చిపోకండి. చేరే రోజే మీకోసం, మీ కుటుంబాల కోసం మీరు పరీక్షలు రాయడం మొదలు పెడతారు. వాస్తవం అందరికీ నాకు ఆనెస్ట్ రీజన్ ఏంటి, స్టేబుల్ లైఫ్ కావాలి, ఒక మంచి జాబ్ కావాలి, పది మందిలో రెస్పెక్ట్ కావాలి, డీసెంట్ కంఫర్ట్ కావాలి. ఈ కారణాల వల్ల మనం రాస్తాం. ఎవరు కానీ ఫస్ట్ డేనే నేను సోషల్ సర్వీస్కి పరీక్ష రాస్తున్నానంటే అబద్ధం. You don't know what social service is prior to joining the service అండి. ఏ సర్వీస్ అయినా తెలియదు. మనం స్వార్థం కోసం జాయిన్ అవుతాం. కానీ జాయిన్ అయిన మొదటి రోజులో మనసు మారిపోతుంది. పది మంది చుట్టూరు తిరిగి వాళ్ళకి హెల్ప్ చేయడానికి అవకాశం దొరికినప్పుడు నిజంగా చిన్నప్పటి నుంచి సమాజంలో ఇవన్నీ మనం మార్పులు తీసుకొని రావాలి, కష్టాలు ఉన్నాయి, దీనికన్నా ఎక్కువ తృప్తి ఉన్న ఉద్యోగం ఒక్కటి కూడా లేదనేది మీకు చెప్ప చెప్పడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మూడు రకాలుగా చిన్న సందేశాన్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. మొట్టమొదటిగా why civil services, ఎక్కడి నుంచి వచ్చాయి, వీటి అవసరం ఏంటి, మారే ప్రపంచంలో వీటి పాత్ర ఏంటి, చేరిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, ఇదంతా మేధస్సు ఉంటే చాలు. If I'm intelligent I will succeed. స్కూల్లో నేను అందరికంటే కొంచెం ముందున్నాను, దీంట్లో కూడా ముందుంటాను, పరీక్ష సరిగ్గా రాస్తే చాలు అని ఆలోచన పెడతాను. నా అభిప్రాయంలో కావాల్సిన విలువ ధైర్యం, కావాల్సింది పట్టుదల. More than intelligence, more than anything else. ఎందుకు చెప్తున్నానో గమనించండి. నేనైనా మీతో మాట్లాడిన పది మంది అయినా కనిపించేది సక్సెస్, కనిపించేది దీని వెనకాల ఉన్న విపరీతమైన failure. All of us are failed అండి. All of us are failed several times. చెప్పుకోవడానికి అవకాశం దొరకదు, కొంతమంది చెప్పరు. ఫెయిల్యూర్ని ఎలా తట్టుకోవాలనేది ప్రధానమైన మూల్యం. అది ఇప్పుడు నుంచే మొదలు పెట్టండి. Life will not be smooth, especially ఇంత కాంపిటేటివ్ రంగంలో మీరు దిగినప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది. తట్టుకోవడం ఎలా చేయాలనేది మీరు ఇప్పుడు నుంచి నేర్చుకోండి, ధైర్యాన్ని పెట్టండి. పడినప్పుడు లేచి పరిగెత్తితేనే జీవితంలో మనకు కావాల్సిన ఫలితాలు వస్తాయి. మీరు ప్రిపరేషన్లో ఏం చేసినా కానీ ఇది మొదటిది మీరు మనసులో పెట్టుకోండి. నేను ఒక్కసారి వెనకబడితే మళ్ళీ ధైర్యంగా పడి ప్రయత్నిస్తాను, కానీ మనసు ఓడిపోయి నాకు నేను జీవితం అంతా కథలు చెప్పుకుంటూ అప్పుడు ఒకసారి పడిపోయాడు కాబట్టి నేను వెనక ఉండిపోయా, ఆ ఒక్క సక్సెస్ నాకు రాలేదు కాబట్టి వెనక ఉండిపోయా, తనకు వచ్చింది కాబట్టి తను ముందెళ్ళాడు, నాకు రాలేదు కాబట్టి నేను వెనకబడ్డాను. ఇటువంటి కథలు మనం ఎప్పుడు మన మనసులో పెట్టుకోకూడదు. ఏమైనా కానీ నాలో క్షమత ఉంది, నాలో నిపుణత ఉంది, ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను. ఎంత వ్యతిరేకత వచ్చినా సక్సెస్ అవుతాను. ఆ ధైర్యాన్ని మనసులో పెట్టండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, ఎవరు మిమ్మల్ని ఆపలేరు. ఏమనుకుంటారు, ఒకసారి నేను ఇంట్లో కూర్చోగానే నాకు ఈ మార్పు కావాలంటే పది సంవత్సరాలు మ్యాజికల్గా వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? ఇప్పుడు మన దేశానికి స్వాతంత్రం వచ్చింది, ఎనభై సంవత్సరాలు అయింది. మనం బ్రిటిష్ వాడి దగ్గరికి వెళ్ళి నాకు ఫ్రీడమ్ ఇచ్చేయండి అంటే వాడు ఇచ్చేసి వెళ్ళిపోయాడా, పెట్టుకోండి మేము పోతున్నామని. ఏం చేశాం? చదివిన వాళ్ళు కదా, ఏం చేశాం?
నూట యాభై సంవత్సరాలు పోరాడి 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 కావాల్సిన హక్కును తెచ్చుకుంది. మొన్న కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. ఆలోచించండి ఒకసారి, మనమంతా గదిలో ఉన్నాం, మన ఎలక్షన్లో చాలా వరకు ఓట్ చేశారని నేను అనుకుంటున్నాను. ఆ హక్కు తీసుకొని రావడానికి నూట యాభై సంవత్సరాలు మహిళలు, పురుషులు పోలీస్ ముందు నిలబడి.
We can reach out.
మా పిల్లలందరూ ఖచ్చితంగా రేపు మంచి ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళు ఒకరే ఎదగడం కంటే పది మందిని ఆదుకుంటూ ఎదుగుతారనే నమ్మకం కూడా మాకు పూర్తిగా ఉంది.
Okay? Thank you.
రేపు వాళ్ళు కాబోయే సక్సెస్ కూడా ఈ రోజే వాళ్ళని అభినందిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ గ్రామాల్ని, వాళ్ళ మండలాల్ని, జిల్లాని, రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా వాళ్ళు సక్సెస్ అవుతారు.
Thank you, sir. Now I request Doctor Padmavati ma'am to speak few words.
అయ్యే వరకు మేమంతా వాళ్ళ అండగా ఉన్నామని మీడియా.
ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము.
ఓరియంటేషన్ అవసరం లేదా అన్నారు మేడం.
దానికి ఖమ్మం కలెక్టర్ గారు ఖాన్ సార్ గారు వచ్చి ఈరోజు పిల్లల్ని మోటివేషన్ చేసి మంచి స్పీచ్ ఇవ్వడం జరిగింది.
ఖచ్చితంగా నేను వర్క్ చేస్తున్న జిల్లాలో కూడా ఈ ఓరియంటేషన్ ఉండాలి అని సార్ అనడం జరిగింది.
సారే పర్సనల్ ఇంట్రెస్ట్తో ఇక్కడికి వస్తానని చెప్పి, ఇక్కడ ఖమ్మంలో మంచి ఎడ్యుకేషన్ వైబ్ ఉంది, ఖమ్మం అంటే కే ఫర్ నాలెడ్జ్, ఖమ్మంని నాలెడ్జ్ సిటీగా మార్చాలి అనే ఉద్దేశంతో ఇలా ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు అవ్వచ్చు, ఎడ్యుకేటర్స్ అవ్వచ్చు, కాలేజ్ చైర్మన్స్ అవ్వచ్చు, వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురండి అన్నప్పుడు మేము కూడా why don't we come for Khammam అనుకున్నాం.
దాని కారణంగానే మేము ఖమ్మం జిల్లాలో ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది అని అభిరామ్ గారు చెప్పారు. అంటే నాకు చాలా సంతోషం వేసింది. కలెక్టర్ గారు నిరంతరం మీకు ఏ విధమైన అవకాశాలను అందించాలా అని తపన పడతారని మనందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఇంకా ఎక్కడెక్కడన్నా ఎక్కడ ఏదో సందర్భంలో ఏ చిన్న అవకాశం ఉన్నా కానీ అది ఈ జిల్లా వాళ్ళకి అందించాలనేది అన్న తపన ఉంది.
Because I'm a local from Khammam. నేను కూడా హైదరాబాద్ వెళ్ళి ఇన్స్టిట్యూట్ పెట్టి సక్సెస్ అయినా సరే ఖమ్మం అనేది నా మనసు ఇక్కడే ఉంది కాబట్టి, నేను నేటివ్ ప్లేస్ ఖమ్మం కాబట్టి మనం ఖమ్మంని అందరం మార్చొచ్చు.
అది మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. కాకపోతే కలెక్టర్ గారికి తపన ఉంటే ఆ, సాధించేది తక్కువ ఉంటుంది, కానీ మీకు ఉంటేనే సాధ్యమవుతుంది.
ఇదేదో ఒక ఈవెంట్తోనో సార్ వల్లనో నా వల్లనో అయ్యేది కాదు. అందరికీ ఒక పిలుపు ఏంటంటే సార్ రండి, డాక్టర్స్ అవ్వచ్చు, లాయర్స్ అవ్వచ్చు, సోషల్ యాక్టివిస్టులు అవ్వచ్చు, వాకర్స్, జాగర్స్, టీచర్స్, అందరూ, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు అందరూ రండి.
ఇప్పుడు సార్ చెప్పిన స్పీచ్లో మీకు అర్థమయ్యే ఉంటుంది. కనీసం ఆ తపనకి మీలో వన్ టూ పర్సెంట్ అన్నా ఏమన్నా చేంజ్ వస్తే నిజంగా దానికి సార్థకత ఏర్పడినట్టు నేను అనుకుంటున్నాను.
ఖమ్మంని మనం చాలా బెటర్గా తీర్చిదిద్దచ్చు. ఇంకా కంపారిటివ్లీ అన్ని సిటీస్తో కంపేర్ చేస్తే మన సిటీలో ఉన్న యూత్ చాలా యాక్టివ్గా, చాలా అవేర్నెస్తో ఉన్నారు.
ఇవాళ నేను ప్రభుత్వ మహిళా కళాశాల ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. వాస్తవానికి నేను అదే కళాశాల స్టూడెంట్గా ఉన్నాను, అక్కడే చదువుకున్నాను.
సో ఏదైతే మార్నింగ్ కూడా ఈరోజు వాకథాన్ ప్రోగ్రామ్ చేశాం, సార్ ఇనిషియేషన్ తీసుకున్నారు, say no to drug and say no to betting అనేది.
చదువుకునేటప్పుడు నేను అనుకునేదాన్ని, మా మేడం చూసి నాకు ఎప్పుడైనా ఇక్కడ చదువు చెప్పే అవకాశం వస్తే బాగుంటుంది కదా అని ఒక ఎప్పుడో ఒక తెలియకుండానే ఒక డ్రీమ్ ఉండేది, నాకు ఇక్కడే చదువు చెప్పే అవకాశం కావాలి ఆ మేడం అందరిని చూసినప్పుడు.
ఆ ప్రోగ్రామ్ తర్వాత ఇది జరగడం ఇది జరిగింది. సో ఇక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే ఖమ్మం నుంచి ఎవరైనా సరే కాంపిటేటివ్ ఫీల్డ్లో, అది బ్యాంకింగ్ అవ్వచ్చు, ఎస్ఎస్సి జాబ్స్ అవ్వచ్చు, డిపార్ట్మెంటల్ జాబ్స్ అవ్వచ్చు, గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి సర్వీసెస్ అవ్వచ్చు, ఇంకా ఎబో యూపీఎస్సీ లాంటి సర్వీస్ అవ్వచ్చు, ఈ అభిరామ్ ఐఏఎస్ అకాడమీ ఎలా వెళ్ళా వాళ్ళకి సహకారం అందిస్తుంది.
నిజంగా కూడా అదృష్టం ఏంటంటే అక్కడే చదువు చెప్పే అవకాశం వచ్చింది, అక్కడ చదువుకున్నాను, చదువు చెప్పే అవకాశం, చదువు చెప్పించే అవకాశం కూడా, అక్కడే ప్రిన్సిపల్గా కూడా నాకు అవకాశం వచ్చింది.
అలాగే సార్ కూడా పర్సనల్తో ఇంట్రెస్ట్తో చెప్పారు ఏంటంటే వీకర్ సెక్షన్ హెల్ప్ చేయండి అన్నారు.
అన్ని రకాలుగా అంటే నిజంగా ఆ కళాశాలకు నేను ఏదో ఒకటి చేయాలి, అక్కడ చదువుతున్న పిల్లలకి ఖచ్చితంగా ఒక మంచి స్థాయిలో ఉండేటట్టు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, నిరంతరం తపన పడుతూ ఉంటాను.
ఈవెన్ నేను కూడా ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఇది మీ మీడియా మిత్రుల సహకారంతో, డాక్టర్స్, లాయర్స్, ఎడ్యుకేషన్ విద్యావంతులు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారంతో మాత్రమే జరుగుతుంది.
ఆ నేపథ్యంలోనే ప్రభుత్వ కళాశాలలో చదివే పిల్లలందరికీ కూడా ఎలా ఉంటుందంటే అది మనకి అందని.
దయచేసి అందరం ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చేద్దాం. మిమ్మల్ని అందరినీ మళ్ళీ నేను పర్సనల్గా కలుస్తాను. Thank you Khammam, love you.